రాజమౌళి కంట దేవుళ్ళంటే నమ్మకం లేదంట. అవు సార్, నీకు దేవుడు అంటే నమ్మకం లేనప్పుడు మరి దేవుళ్ళ సినిమా ఎందుకు తీస్తున్నావు సార్? మానేసుకోవచ్చు కదా. కోట్లు కోట్లు సంపాదిస్తున్నావు. బాహుబలి తీసినావు, హనుమంతుని మీద ఎగతాళి చేస్తున్నావు. మా భార్యకు హనుమంతుడు ఫ్రెండ్షిప్ లేక మా భార్య మాట్లాడుతుంది, ఫ్రెండ్ లాగానే మాట్లాడుతుంది. మా డాడీ ఎన్నుకుండి దేవుడు నడిపిస్తాడు ఆంజనేయులు అంటివి. నాకు దేవుడే నమ్మకం లేదన్నావు, నాస్తికుని లెక్క. నీకు దేవుడే నమ్మకం లేనప్పుడు దేవుని సినిమాలు ఎందుకు తీయాలా? బంద్ చేసుకో. మా హిందువులని ఎందుకు బాధ పెడుతున్నావు? నువ్వు హిందూ కాదా? నాస్తికుని కదా, నాస్తికులాగానే ఉండు. మరి ఎందుకు నువ్వు దేవుని సినిమా తీస్తున్నావు? తీయకు, మానేసుకో. సార్, నువ్వు మంచి పేరు ఉంది, ఎందుకు సార్ చెడగొట్టుకుంటున్నావు? సార్, నీకు మంచి పేరు ఉంది సార్, ఎందుకు సార్ పేరు మొత్తం పాడు చేసుకుంటున్నావు? రాజమౌళి సారు, మంచి మంచి సినిమాలు తీస్తున్నావు, మంచి మంచి దేవుళ్ళని పెట్టుకొని సూపర్ హిట్ కొడుతున్నావు, నీకు మంచి పేరు ఉంది సార్. జనాల లోపల ఎందుకు నువ్వు చెడ్డ పేరు తెచ్చుకుంటున్నావు సార్? దేవుళ్ళ పేరు ఎత్తకండి సార్. మీరు ఏదో సారీ, ఏదో నోట్లోకి వెళ్ళి జారిపోయింది మాట అని అనండి, ఒప్పుకుంటారు. కానీ మీరు మా పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అన్నట్టు మాట్లాడితే జనాలు ఒప్పుకోరు సార్. మీకు మంచి పేరు ఉంది సార్. రాజమౌళి సార్, మీరంటే మాకు అభిమానం సార్. మీరంటే, మీ సినిమాలు అంటే మేము ఎగబడి చూస్తాం. ఎందుకు? మీరు మంచిగా సినిమాలు తీస్తారని. అందుకే మీరు జనాల లోపల మంచి పేరుంది మీకు. మీరు చెడ్డ పేరు తెచ్చుకోకండి సార్, దేవుళ్ళ పేరు ఎత్తి. మేము అభిమానిస్తాం మిమ్మల్ని. చాలామంది మేము మీ సినిమా అనగానే మేము ఫ్యామిలీతో వచ్చి సినిమాలు చూస్తుంటాం. ఎందుకు సార్ చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు? దేవుళ్ళ పేరు చెప్పుకొని, దేవునిలోని పేరు చెప్పుకొని వ్యాపారం చేయనీకి వస్తుంది నీకు, డబ్బులు కోట్లు కోట్లు సంపాదించుకోనికి వస్తుంది. కానీ దేవుడు అంటే నమ్మకం లేదు, అవునా? దేవుడు అంటే నీకు నమ్మకం లేదు. మరి అలాంటప్పుడు బాహుబలి సినిమా ఎందుకు తీసినావు? శివుని ఎత్తుకొని బాహుబలి బాహుబలి అని శివుని ఎత్తుకొని మన ప్రభాస్ పోతుంటాడు. అలాంటి సినిమాలు ఎందుకు తీస్తున్నావు మరి? తీయకు, మానేసుకో. ఖాళీ డబ్బు సంపాదించనీకే కావాలా. దేవుళ్ళ పేరు పెట్టుకొని దేవుడు డబ్బు సంపాదిస్తున్నావు అంతేగాని దేవుడు అయితే నీకు నమ్మకం లేదు. ఇప్పుడు ఈ మహేష్ బాబుని పెట్టి సినిమా తీస్తున్నావు, మరి అది జనాలంతా ఒకటే, హిందువులంతా ఒకటే, ఆ సినిమాని ఆపేస్తే ఏం చేస్తావు? అందుకే సారీ అని చెప్పేసి, ఏదో నోట్లకి జారిపోయింది సారీ అని చెప్పు, ఒప్పుకుంటారు. చాలా హిందువులు చాలా బాధపడుతున్నారు సార్ నువ్వు ఆ మాట అన్నందుకు. మీకు ఆ దేవుని మాట నోట్లకెళ్ళి వచ్చేది లేకుండే సార్, నోట్లకెళ్ళి జారిపోయింది ఆ మాట. మీరు జనాలంతా ఇక జనాలంతా కోపంలో ఉన్నారు సార్, ఆ పేరు తీసినందుకు. మీరు దేవుడు అంటే నాకు నమ్మకం లేదన్నారు కదా, జనాలంతా చాలా కోపంలో ఉన్నారు సార్. సార్ అని చెప్పేస్తే అయిపోతాయి కదా సార్, ఏదో జారిపోయిందని నోట్లోకి వెళ్ళి మాట జారిపోయింది, సారీ అంటే అయిపోతుంది. ఎందుకు సార్ ఆ మాటలు చెప్పడం దేవుని కోసం? దేవుళ్ళు బిజినెస్ చేయనీకి పనికిస్తున్నారు సార్ నీకు, వాళ్ళ పేర్లు చెప్పుకొని నువ్వు బిజినెస్ చేస్తున్నావు, కానీ చాలా తప్పు సార్, మార్చుకోవాలా రాజమౌళి సార్. డబ్బు సంపాదించడానికి దేవుడు కావాలా, కోట్లు కోట్లు సంపాదించి కూడబెట్టుకోనికి, కానీ దేవుని మీద నమ్మకం లేదు. సో మార్చుకో సార్, ఎందుకంటే జనాలంతా హిందువులంతా ఒకటే అనుకో, నీ సినిమాలు కూడా నడవవు. ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుందా ఫ్రెండ్స్? రాజమౌళి అట్లా చేస్తున్నాడు పనులు, హిందువుల మనసులన్నీ బాధ పెడుతున్నాడు రాజమౌళి. అది కరెక్ట్ ఆన్సర్ కాదు సార్. హిందువులంతా ఒక్కటేనా అనుకో, నీ సినిమాలు నడవవు రాజమౌళి సారు, నీ సినిమాలు నడవవు. తప్పైందని ఒప్పుకో, జనాలు ఊరుకుంటారు, మన హిందువులంతా ఊరుకుంటారు. లేదంటే వాళ్ళు రెచ్చిపోయిన అనుకో, నీ సినిమాలు ఆగిపోతాయి. ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి మీ గంట రాజాకు.